Praise the Lord. Good evening. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని విందాము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము. మరి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఏడవ వచనము మరి దేవుని సన్నిధానంలో చదువుకొని ముందుకు వెళ్దాం. ఉపవాసము చేస్తున్నప్పుడు మరి మనం ఎలా ఉండాలి? ఉపవాసం అంటే నామకార్థ ఉపవాసము నలభై దినాలు ప్రతి సంవత్సరం ఉండాలని ఆచారబద్ధంగా ఉండే ఉపవాసాలు ఉంటాయి, నామకార్థంగా చేసే ఉపవాసాలు ఉంటాయి, లోక సంబంధంగా చేసే ఉపవాసాలు ఉంటాయి, లోకరీతి ఆశీర్వాదాల కోసం చేసే ఉపవాసాలు ఉంటాయి. కానీ దేవునికి ఎట్టి ఉపవాసం అనుకూలం అనేది ఏడో వచనంలో ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలుడు నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఎట్టి ఉపవాసం అంటండి, ఎట్టి ఉపవాసం అంట ఇచ్చే విధముగా మనం ఉండాలంట. ఉపవాసం అనగా దేవునితో సహవాసము, ఓకే. కానీ కొన్ని ఇక్కడ నియమాలు, ఎట్టి ఉపవాసము నాకు అనుకూలమని దేవుడు కొన్ని విషయాలు ఇక్కడ మనకి బోధిస్తూ ఉన్నాడు. ఆకలి కొనిన వానికంట ఆహారముని మనము పెట్టాలంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆహారము పెట్టాలంట. కడుపు కాలిపోతున్న వానికి ఆహారము పెట్టాలంట. వస్త్రము లేని వానికి వస్త్రము నేయాలంట. దిక్కుమాలిన వానికి దయ చూపాలని ఈరోజు ఈ వాక్య భాగము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఇవన్నీ చేయకుండా మనం ఉపవాసము చేస్తే అది వ్యర్థమైన ఉపవాసమే. చేయడానికి లక్షలు, కోట్లు, వందలు మన దగ్గర ఉండాల్సిన అవసరం లేదండి. ఇచ్చే మనసుంటే చాలు, ఇచ్చే మనసుంటే చాలు. దేవుని సన్నిధానంలో ఉపవాసం చేస్తున్న మనం ఒక పూట మనం భోజనము చేయట్లేం. ఆ పూట భోజనం ఏం చేస్తున్నాం? మళ్ళా దాన్ని దాచిపెట్టుకొని ఆఫ్టర్నూన్కి తింటున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నాము. ఆ బ్రేక్ఫాస్ట్ ఏదో బయట కడుపు కాలిపోతున్న వానికి పెడితే బాగుంటుంది. ఈరోజు మాకు ఫాస్టింగ్ ప్రేయర్స్, ఈవినింగ్స్ ప్రేయర్స్ అవుతున్నాయి, లెంట్ ప్రేయర్స్ అవుతున్నాయి, లెంట్ ప్రేయర్స్ అవుతున్నాయి. మరి ఏదో ఒక స్నాక్ తీసుకు, వాక్యం చెప్పిన వాళ్ళు ఏదో ఒక స్నాక్ తీసుకొని వస్తున్నారు. ఆ స్నాక్స్ ఏం చేయాలో తెలుసా? పాస్టర్ పాస్టర్ మీ దగ్గర మీరు పెట్టాల్సిన అవసరము లేదు. దాన్ని రిటర్న్ తీసుకొని వెళ్ళి మిగిలిన ఏమైతే ఉన్నాయో బయటికి మీరు వెళ్తున్నప్పుడు బయట చాలా మంది కనిపిస్తారు. మీరు అరటి పండ్లు తేవచ్చు, పలానా బిస్కెట్ తేవచ్చు, పలానా అది తేవచ్చు, ఇది తేవచ్చు. మిగిలినవి మరలా మన ఇంటికి తీసుకొని పోకుండా ఏం చేయాలి తెలుసా? బయట వెళ్తా ఉంటారు చాలా మంది. ఒక్క బనానా ఇచ్చినా చాలు, ఒక్క బిస్కెట్ ఇచ్చినా చాలు. లెంట్ అంటే గివింగ్, గివింగ్. లెంట్ అంటే ఇచ్చుట. ఆకలి కొనిన వానికి ఆహారము పెట్టుటయు. మన దగ్గర ఎన్నో బట్టలు ఉంటాయి, ఎన్నో చీరలు ఉంటాయి, ఎన్నో డ్రెస్సులు ఉంటాయి.
కానీ ఇవ్వబుద్ధి కాదు కదా, ఇవ్వబుద్ధి కాదు. ఎన్నో చీరలు ఉంటాయి, ఇవ్వబుద్ధి కాదు. చినిగిపోయిన చీర కట్టుకొని, చినిగిపోయిన బట్టలు వేసుకొని చాలా మంది బయట మనకు కనిపిస్తారు, కానీ ఇవ్వబుద్ధి కాదు. వాటిని ఏమేమో చేసి కట్టుకోవడానికి ప్రయత్నము చేస్తాం. నీ పాత చీర, పాత చీర ఎందుకండి, పాత బట్టలు ఎందుకు, పాత డ్రెస్ ఎందుకు ఇచ్చేది, చినిగిపోయినవి ఎందుకు వాళ్ళకి ఇచ్చేది? వస్త్రము లేని వానికి నువ్వు వస్త్రమును ఎలా అంటే వాడొక నాలుగైదు సార్లు వేసుకునేటట్టుగా ఇవ్వాలి. ఒకటేసారి వేసుకోగానే పిగిలిపోయేటట్టు కాదమ్మా, కాదయ్యా. అలాంటి బట్టలు నువ్వు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. నీకు అలమర నిండా బట్టలు దేవుడు ఎందుకు ఇచ్చిండంటే దాచిపెట్టుకోమని కాదు, ఇవ్వమని. మీ ఏరియాలో చాలా మంది ఉంటారు, అవుట్స్కర్ట్స్ లో చాలా మంది ఉంటారు, టెంట్లు వేసుకొని చాలా మంది ఉంటారు. ఏ రోజన్నా వెళ్ళి వాళ్ళకి ఏమన్నా పెట్టామా, బట్టలు ఇచ్చామా, మనమే తింటున్నామా? ఆలోచన చేయి. దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఉపవాసము ఎలాంటి ఉపవాసం అంటే దేవునికి ఇష్టమైనది. నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టాలంట. మొన్న హాస్పిటల్ దగ్గర భోజనాలు పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలను బట్టి దేవునికి మహిమ చెల్లించినాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవ్వరు కూడా ఇలాంటి ఆహారము పెట్టరు. మంచి ఆహారము ఇంట్లో వండుకున్న ఆహారం మాకు పెట్టినారమ్మా, చాలు, ఒక్క మాట చాలు, వాళ్ళ కడుపులు నింపబడ్డాయి. కాబట్టి దేవుని బిడ్డగా, ఒక విశ్వాసిగా, దేవుని నమ్మిన బిడ్డగా నీ చెయ్యి ఎప్పుడుగా ఇవ్వాలి కానీ నీ చెయ్యి ఎప్పుడు కూడా ఇచ్చే విధంగా ఉండాలి కానీ మరలా వెనుకకు తీసుకునే విధంగా ఉండొద్దు, దాచిపెట్టుకునే విధంగా ఉండొద్దు, మరలా మనమే తినే విధంగా ఉండొద్దు. మనం ఈరోజు ఏమైతే స్కిప్ అయిందో అది లంచా, డిన్నరా, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్టా, మన స్నాక్సా, అది లేని వానికి పెట్టడానికి ప్రయత్నం. మన ముందు ఎంతో మంది బెగ్గర్స్ పోతా ఉంటారు. ఒక దగ్గర డైలీ అదే వేళ నుంచి మనం వెళ్తాం, ఎవరో అక్కడ ప్రతిరోజు అక్కడే కూర్చుంటారు. మరి ప్రతిరోజు చూస్తున్నాం కానీ ఆ బట్టలు చినిగిపోయినాయి, ఇవ్వగలుగుతున్నామా? ఆకలి అవుతుంది, మన చేతనైన సహాయం చేయగలుగుతున్నామా? మాకే గతి లేదు కదా అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు గతి లేదు? అన్నం తినట్లేవా? పచ్చడితోటి తినట్లేవా? చారుతోటి తినట్లేవా? ఆలోచన చేయి. అదే చారుతో పెట్టు ఆకలి అవుతున్న వానికి. దేవుడు మనతో మాట, నీ బస్తాలు నింపుతాడు దేవుడు, నీ గానుగలను దేవుడు నింపుతాడు. అట్టి ఉపవాసము నాకు అనుకూలం అంటున్నాడు దేవుడు. నువ్వెన్ని ఉపవాసము చేసినా బీదను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడంట. మా ఇంట్లో ఎంతో మంది తింటారండి ఆహారం, తెలుసా? ఏ కూర కావాలన్నా మా ఇంటి ముందుకు వస్తారు వాళ్ళు. మా వాచ్మ్యానే కానీ పలానా పలానా వాళ్ళే కానీ ఏం కూర చేసిరా మన ప్లేట్ పట్టుకొనే వస్తారు. ఎప్పుడు కూడా పచ్చడైనా వేసి పంపాను కానీ ఎప్పుడు కూడా వెనకకు నేను మా మమ్మీ పంపలే. వేడి కూరలే వేస్తుంది.
కదా. ఓవర్ గ్రాటిట్యూడ్ అది కదా. ఓవర్ గ్రాటిట్యూడ్ మంచిది కాదు. అయినా కూడా దేవుడు చూపించమన్నాడు కాబట్టి చూపిస్తున్నాం. ఇంటి ముందరకు వచ్చింది కూర కావాలి, ఇంటి ముందరకు వచ్చింది అన్నం కావాలని, డెఫినెట్గా నీ చేతనైన సహాయము. నీ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడనంటే, నీ వ్యక్తి ఒక ఆకలితో వచ్చాడంటే నీ దగ్గర ఏదో ఉంటేనే దేవుడు పంపిస్తాడు. ఏలి అనే సారెపతు విధవరాల దగ్గరికి దేవుడు పంపించినాడు. సారెపతు విధవరాల దగ్గర కొద్ది నూనె ఉందని దేవునికి తెలుసు, కొద్ది పిండి ఉందని దేవునికి తెలుసు. అందుకే ఏలి అని దేవుడు పంపించాడు ఆశీర్వదించడానికి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఆమె దాచిపెట్టుకోకుండా ఇచ్చిందో, ఆలోచన చేయి, నా దగ్గర కొద్ది పిండే ఉందయ్యా, తొట్టిలో కొద్ది పిండే, బుడ్డిలో కొద్ది నూనె, ఒక్క అప్పం చేసుకొని నేను నా కుమారుడు చనిపోవాలి. This is the last meal for us అని ఏలియా ప్రవక్తకి ఆమె చెప్తూ ఉన్నదండి. ఒకటే మొదటి అప్పం చేసుకొని నా దగ్గరికి తీసుకొని రా. వెంటనే లోపల ఏమనుకుందో మనకు తెలియదు, బైబిల్ మెన్షన్ చేయలేదు, కానీ సంతోషంగా ఇచ్చిందని నేను అంటున్నాను. హల్లెలూయా. ఎప్పుడైతే మొదటి అప్పము చేసుకొని ఏలియా చేతిలో పెట్టింది, అంతే, ఒక్కటే ఆశీర్వాదం, పెద్ద ఆశీర్వాదం, అబండెంట్ బ్లెస్సింగ్. భూమి మీద వర్షము కురిసేంత వరకు నీ తొట్టిలో పిండి అయిపోదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు. హల్లెలూయా. That's the blessing of God, that's the heavenly blessing. ఎవరో మనుషులు వచ్చి చేసి ఇచ్చి తీసుకునే బ్లెస్సింగ్ కాదది. దేవుడిచ్చిన బ్లెస్సింగ్ మరలా ఆయన తీసుకోడు. దేవుడు ఓపెన్ చేసే డోర్స్ ఎవరు మూయలేరు. దేవుడు మాట్లాడితే అందరం మా నోరు మూయాల్సిందే. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఉపవాసం, the fasting, ఏం చేస్తున్నాం మనం, ఎలా చేస్తున్నాం మనం, ఈ ఫాస్టింగ్లో ఎలా ప్రార్థన చేస్తున్నాం, ఈ ఫాస్టింగ్లో మనం చేయాల్సిన పనులేంటి, ఒకసారి పరీక్షించుకుంటే దేవుడు మనతో మాట్లాడతాడు. గాడ్.